అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే మనం పౌర్ణమి రోజు చేసే పరిహారం. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి, లేదు అంటే మన దగ్గర ఉన్న బంగారం తాకట్టుకు వెళ్లకుండా ఉండడానికి, అలాగే గుండు సూది బంగారం కూడా మా ఇంట్లో లేదు అనుకునే వాళ్ళు మళ్ళీ మళ్ళీ బంగారం కొనుక్కునే అద్భుతమైన ఒక పరిహారమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి పౌర్ణమి భాద్రపద మాసంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మనకి పౌర్ణమి 17/9/2024 అంటే మంగళవారం ఉదయం 11:44 ప్రారంభమై 18/9/2024 ఉదయం 8:04 ముగియబోతుంది. భాద్రపద మాసంలో వచ్చే ఈ పౌర్ణమి అనేది అత్యంత విశేషంగా భావిస్తూ ఉంటారు. అలాగే పౌర్ణమి ముగియగానే మనకి మహాలయ పక్షం ప్రారంభమవుతుంది. సరే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మనకి కొంతమంది ఇంట్లో బంగారు నగలకు కొదవ ఉండదు, ఇంకొంతమంది ఇంట్లో గుండు సూది బంగారం కూడా ఉండదు. అయితే ఇంట్లో బంగారం పెరిగే కొద్దీ కష్టాలు కూడా కొంచెం కొంచెంగా తరిగిపోతాయి. అయితే ఎవరింట్లో అయితే బంగారం కొనుక్కోవాలన్నా ఉన్నా కొనలేకపోతున్నారో వారికి కూడా ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. బంగారు నగలు ఇంట్లో పెరిగే కొద్దీ ఆనందం కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది. అయితే మహాలక్ష్మీదేవి అంశంగా చెప్పబడే ఈ బంగారం ఎవరికి అంత త్వరగా చిక్కదు. ఎంతో కష్టపడి కొనుక్కున్న కొన్నిసార్లు ఆ బంగారు నగలు మన దగ్గర ఉండవన్నమాట. కొన్ని రోజులు మాత్రమే వాటిని అలంకరించుకొని ఆనందపడతాం. అంత లోపల ఏదో ఒక కారణం చేత అవి తాకట్టుకు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఎందుకు మన దగ్గర బంగారం ఉండదు అంటే అవి కుటుంబ కష్టాల కారణం కావచ్చు, లేదా ఇతర పరిస్థితులు కారణం కావచ్చు, అది తాకట్టుకు వెళ్ళిపోతుంది. అలా మన దగ్గర ఉన్న కొద్దో గొప్ప బంగారం కూడా మనం తాకట్టుకు వెళ్ళిపోతుంది అంటే మనకి ఏదైనా స్వర్ణ దోషం ఉంది అని అర్థం చేసుకోవాలి. అలా దోషం ఉన్న బంగారాన్ని మనం ధరించడం వల్ల మనకి సంతోషం అనేది లేకుండా ఉంటుందన్నమాట. అయితే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్టోన్ పెట్టుకోవాలని మనం చెప్తూ ఉంటారు. కరెక్ట్గా పెట్టుకుంటే ఓకే, లేదు అంటే మనకి తెలియక వేరే రాశిని మనం పెట్టుకున్నాం అనుకోండి, అనుకోని కష్టాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే బంగారానికి అలా కాదు, ఎవరైనా ఈ బంగారాన్ని పెట్టుకోవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే బంగారాన్ని కొనుక్కొని చక్కగా ధరించవచ్చు. అయితే బంగారం మన ఇంట్లో నిరంతరం మనతో పాటు ఉండాలంటే మనం చేయవలసిన పరిహారమే ఇప్పుడు మనం చూడబోతున్నాం.
ముందుగా మన దగ్గర ఉన్న ఏదో ఒక చిన్న బంగారాన్ని, ఎంతైనా పర్వాలేదు, గుండు సూది బంగారం అయినా పర్వాలేదు. నేను ఇప్పుడు ఉంగరాన్ని అనేది చూపిస్తున్నాను. ఒక గిన్నెలో శుద్ధమైన జలాన్ని తీసుకొని కొంచెం రోజ్ వాటర్, గంగాజలం ఉంటే గంగాజలం యాడ్ చేసుకోండి, కొంచెం పసుపు యాడ్ చేసి మన దగ్గర ఉన్న ఈ చిన్న బంగారాన్ని ఇలాగనేది కడిగేయండి. బాగా కడిగేసిన తర్వాత దీన్ని శుభ్రంగా తుడుచుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఏదైనా వెండి పాత్ర కానీ, లేదు అంటే ఇత్తడి కానీ రాగి కానీ తీసుకోండి. అది ఆ మూడు కూడా లేకపోతే ఒక మట్టి ప్రమిదలో అయినా తీసుకోండి. లేదు అంటే ఇలా పింగాణి ఇది ఏదైనా ఉంటే అది కూడా తీసుకోండి. దీన్ని ఏం చేస్తారంటే చక్కగా మీరు పసుపు కుంకుమలతోటి అలంకరించి దీనిలో నిండుగా కందిపప్పును అనేది నింపండి. ఇది ఎప్పుడు చేయాలి అంటే మనం 17వ తారీఖు 11 గంటల తర్వాత చేయాలంటే 17వ తారీఖు సాయంత్రం సమయంలో చేసుకోండి. అలా కుదరని వారు 18వ తారీఖు ఉదయం కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా నింపుకున్న ఈ కందిపప్పు మీద మీరు కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అక్షింతలు వేయండి. వేసిన తర్వాత మీ దగ్గరున్న ఈ బంగారాన్ని మనం శుద్ధి చేసుకున్నాం కదా, ఆ బంగారాన్ని అనేది ఇలా పైన అనేది పెట్టేయండి. పెట్టిన తర్వాత ఆ మహాలక్ష్మీదేవికి, పౌర్ణమి అనగానే మహాలక్ష్మీదేవి పూజ చేసుకుంటాం కాబట్టి ఆ లక్ష్మీదేవిని మీ ఇష్టమైన పూజా పద్ధతిలో ప్రార్థించండి. అమ్మవారిని అష్టోత్తరం చదువుకోండి, శ్లోకాలు చదవండి. అన్నీ చదివిన తర్వాత అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. నాకు బంగారం కొనుక్కునే అవకాశాన్ని ప్రసాదించు, లేదు అంటే మీ తాకట్లో ఉన్న బంగారాన్ని త్వరగా విడిపించుకునే మార్గాలు మాకు చూపించు అని చెప్పి వేడుకోండి. అలాగే మా దగ్గర ఉన్న బంగారం ఎట్టి పరిస్థితుల్లోని తాకట్టుకు అనేది వెళ్లకుండా ఉండేలా చూడమని ఆ మహాలక్ష్మీదేవిని మీరు వేడుకోండి. ఇలా వేడుకున్న ఇది మీరు పూజ గదిలో పెట్టుకొని చక్కగా పువ్వులతో అలంకరించి అమ్మవారిని వేడుకున్న తర్వాత ఆ రోజు పూజ అనేది ముగుస్తుంది. మరుసటి రోజు ఏం చేస్తారంటే ఈ గిన్నెలో ఉన్న కందిపప్పు ఉంటుంది కదా, ఈ కందిపప్పుని మీరు శుక్రవారం రోజు వంటలకు అనేది వాడుకోండి. ఈ బంగారం నాకు తీసి మీరు వేసేసుకోండి. మరుసటి రోజు వేసుకున్న తర్వాత ఈ కందిపప్పుని శుక్రవారం రోజు వంటలకి వాడడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్తారు. అందుకని తప్పకుండా శుక్రవారం రోజు మనం ఈ యొక్క కందిపప్పుని మన వంటలకు సాంబారు, పప్పు ఏదో చేసుకోండి. ఇలా మీరు కనీసం ఎన్ని పౌర్ణములు ఈ విధమైన పరిహారం చేయాలంటే 9 పౌర్ణములైనా మీరు చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు బంగారం కొనుక్కునే అవకాశం పెరుగుతుంది. అలాగే మీకున్న దోషం ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. తాకట్టు పెట్టిన బంగారు నగలు విడిపించుకోగలుగుతారు. అలాగే బంగారం తాకట్టుకు వెళ్లకుండా మీ దగ్గరే ఉంటుంది. మేము బంగారం కొనాలనుకున్నా కొనుక్కోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు కొనుక్కోగలుగుతారు. అలాగే కందిపప్పుని మనం పేదలకు దానం చేస్తే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల కూడా మనం బంగారం కొనుక్కునే అవకాశం ఆ మహాలక్ష్మీదేవి మనకి అనుగ్రహిస్తుంది. అందుకని పౌర్ణమి రోజు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అక్క మేము ఈ పరిహారం ఈ పౌర్ణమి మిస్ అయిపోయాం అక్క, ఏం చేయాలంటే నెక్స్ట్ పౌర్ణమికి చేసుకోండి. అదండి ఈ పరిహారం ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అయితే మనం చేయవలసింది మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతోటి పూర్తి నమ్మకంతో చేయాలి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాల్ని మనం ఈజీగా తీసి పడేయకూడదండి. ఇవి కూడా మనకి ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది చేస్తూ చేస్తూ ఉంటే. అదండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఉన్న పూజా సామాగ్రి ఏమైనా కావాలంటే మన నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక